రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. మన ఛానల్ లక్ష మంది ఫాలో అవుతున్న సందర్భంగా తమ దగ్గర ఉన్న ఆవులు, ఎద్దులు అమ్ముకోవడం కోసం ఇరవై మంది రైతులకు ఉచితంగా వీడియోలు చేశాను. ఈ వీడియోలో కనిపిస్తున్న గోవు మన ఛానల్ ఫాలోవర్ రాఘవేంద్ర రెడ్డి గారి యొక్క ఆవు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఈ గోవుని అమ్మకానికి పెట్టమని మన ఛానల్ని సంప్రదించడం జరిగింది. ధర ఎనభై వేల రూపాయలు చెప్పారు. మన ఛానల్లో అప్లోడ్ చేసిన రెండు రోజులకే ఇండియన్ ఆర్మీ పర్సన్ నర్సరావుపేట దగ్గరలో ఉన్న సంతమాగులూరు గ్రామానికి చెందిన వ్యక్తి కొనుక్కున్నారు. డెబ్బై వేల రూపాయలకి కొనుక్కున్నారు. అమ్మిన వారు, కొనుక్కున్న వారు ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. మన ఛానల్ని లక్ష మంది ఫాలో అవుతున్నారు. అందులో ఎక్కువగా రైతులు ఉన్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు అమ్మకాల కోసం ఈ వీడియోలో క్రింద ఇచ్చిన వాట్సాప్ నంబర్కి కాల్ చేసి సంప్రదించండి. గమనిక, వీడియో చేయడానికి minimum charge one fifty rupees తీసుకోవడం జరుగుతుంది. గతంలో నేను రైతులకు ఉచితంగా వీడియోలు చేశాను. ఉచితంగా చేస్తున్నానని చెప్పేసి రోజుకి ఐదు నుంచి ఆరు వీడియోలు పంపిస్తూ ఉండేవారు. నాకు ఒక్కొక్క వీడియో ఎడిటింగ్ చేయడానికి, డబ్బింగ్ చెప్పడానికి, అప్లోడ్ చేయడానికి గంట నుంచి గంటంబావు వరకు సమయం పట్టేది. ఎందుకంటే డబ్బింగ్ చెప్తున్న సమయంలో వీధి కుక్కలు అరిసిన శబ్దం, వాహనాల శబ్దము, మైకుల శబ్దము, గాలి శబ్దం కూడా వినిపిస్తూ ఉంటుంది. అలానే నేను ఒక విద్యార్థిని, నాకు ఒక ఫ్యామిలీ కూడా ఉంది. అలానే ట్యూషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాను. సో వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉచితంగా వీడియోలు చేయలేకపోతున్నాను. అందుకోసమే మినిమం ఛార్జ్ తీసుకుంటున్నాను. భవిష్యత్తులో నేను ఆర్థికంగా బలపడినప్పుడు ఖచ్చితంగా రైతులందరికీ ఉచితంగా వీడియోలు చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. చూడండి, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నప్పటికీ కూడా కొంచెం గాలి శబ్దము, బయట మాట్లాడుతున్న వ్యక్తుల శబ్దం కూడా వినిపిస్తూ ఉంటాయన్నమాట.